అబ్బా ఆ, నేను ఆడతానులే ప్లీజ్. అబ్బా అబ్బా ఆయ్! అబ్బా.
భయ్ ఎవడో పొరకతో కొడుతుండు వాడు మాత్రం ద- అబ్బా రేయ్! అబ్బా అమ్మా రే.
అన్న ఏడుస్తుండు, అన్న
అరే మైక్ ఇటీరా,
అయ్యా తగిలితే నాకు సంబంధం లేదు.
ఏడుస్తుండు గైస్, కాదన్న ఏడుస్తుండు.
మైక్ ఇటీ, నువ్వు కట్టుకుంటే మైక్ మైక్ ఇటీ.
అయ్యా చిన్న కొట్టని చెప్తుండే,
ఆ
సో గైస్ నన్నైతే దారుణంగా కొట్టిర్రు, తల అయితే ఎప్పటికి వస్తుంది.
నేను ముందే పిల్లోని, పాలు తాగే పిల్లోని.
ఇప్పుడు నెక్స్ట్ కదీరు, వాడు చిన్ను అన్నాడు, ఇంకొకటి ఈ పిల్లోడు బ్యాలెన్స్ ఉన్నాడు. కదీర్కి ఆ పిల్లోడికి వచ్చినప్పుడు ఇప్పుడు చూపిస్తా గేమ్.
అయ్యా నేను
అరే మళ్ళీ నువ్వేనారా? ఈసారి ఆగు. వీడు ఇప్పుడు ఈయనకైతే తొత్తు లేదు,
మళ్ళీ కాజానే,
ఏం చేస్తావు అయితే?
దీని బదులు
కాజా కాజా.
తొత్తు లేని వాళ్ళు రండి రా.
నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా.
ఆహా
ఈరోజు ఎవరికి వదిలే వదిలే.
రా రా. తొత్తు లేని వాళ్ళు ఎవరు? ఎప్పుడు దాకా రాని వాళ్ళు ఎవరు?
వీడు కూడా, వీడు కూడా ఫస్ట్ వాడే.
రెడీ? మన ముగ్గురమే.
ముగ్గురే.
గైస్ గట్టిగా కొడతాను.
చిన్న సచ్చిన చిన్నగా ఇక్కడ వచ్చింది ఖదీర్. అన్న ఏడుస్తుండు, అన్న
అరే మైక్ ఇటీరా,
అయ్యా తగిలితే నాకు సంబంధం లేదు.
ఏడుస్తుండు గైస్, కాదన్న ఏడుస్తుండు.
మైక్ ఇటీ, నువ్వు కట్టుకుంటే మైక్ మైక్ ఇటీ.
అయ్యా చిన్న కొట్టని చెప్తుండే,
ఆ
సో గైస్ నన్నైతే దారుణంగా కొట్టిర్రు, తల అయితే ఎప్పటికి వస్తుంది.
నేను ముందే పిల్లోని, పాలు తాగే పిల్లోని.
ఇప్పుడు నెక్స్ట్ కదీరు, వాడు చిన్ను అన్నాడు, ఇంకొకటి ఈ పిల్లోడు బ్యాలెన్స్ ఉన్నాడు. కదీర్కి ఆ పిల్లోడికి వచ్చినప్పుడు ఇప్పుడు చూపిస్తా గేమ్.
అయ్యా నేను నేనేమన్నా
మామూలు కొట్టలేదు, చెమటలు కారిపోతున్నాయి నాకైతే. ఇప్పుడు కూడా తలనొప్పి వస్తుంది.
తల కొరాగా నాకు బాగాలే తల.
వాళ్ళు తల కొట్టాకండి బాగాలేదని చెప్పినారు. మీరు చూడండి,
ఆ కానొచ్చింది కండవ ఖడ్గం
ఇచ్చా నా వంటకాయలు ఏం పట్టుకో.
నీకుండేవా?
రే మైకి
మైక్ మైక్
నేను పెట్టుకుంటా.
అయ్యా నేను గుడ్డని ఇప్పుడు. సో గాయస్ నేను వచ్చేసి ఇప్పుడు,
ఆగు కొంచెం.
దొంగ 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 దొంగ.
అదేదరా సవాల్.
చేతిలో అది పెట్టు.
సో గాయస్ ఇప్పుడు నేను వచ్చేసి దొంగ
రే గమ్ము
అరే అరే హిమ్లే యాంకాయ కల్లే సిక్స్
ఆయుధం. అబ్బా అయ్యా నేను కొట్టాలి, మీరు కొట్టకూడదు. అబ్బా
ready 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 ready.
ready ready.
వాడిని పట్టుకుంటాడు.
ఆగు, వదులు వదులు
ఆ నా అయ్యా కొడితే
కొంచెం. ఏంది ఇది కొసలు.
ఇదే ఓకే.
ఏంది ఏంది నేను రెడీ చెప్పని.
పోతురాజు బయలుదేరిండు.
గమ్ముడు రెడీ చెప్పని. ఆడ ఎవరు లేదులే. ఈసారి ఈసారి కానీ నువ్వు తొత్తొచ్చినావా కళ్ళు మూసి ఆట నీకు, సరేనా?
అబ్బా మళ్ళీ ఆడికి దెంకొని నొక్కుతున్నావు బయటికి ఆడికి
కొంచెం ఏ నువ్వు గమ్ము ఉండు. నేను స్టార్ట్ చెప్పినప్పుడు నేను నీట్గా నేను మధ్యలోనే పెడతా. తిరుగు.
మధ్యలో పెట్టానే బయట దెంకపోయి పెట్టావు మెట్ల మీద.
రెడీ రెడీ ఆగు, నేను చెప్పని రెడీ చెప్తా.
రెడీ రెడీ అంటున్నావు, చెప్పడం లేదు ఇంకా.
కొంచెం స్టార్ట్.
యాడికి యాడికి గొంతులో లేకపో.
రే నీ దగ్గర రా.
అయ్యా నేను మొగ నీ ఆడపిల్లని కాదు, రేపు చేయని దెంకపోతున్నావేమో.
వాడు ఎప్పుడు పైనుంచి షాట్లు కొట్టి
అయ్యా పైకి ఎవరైనా ఎక్కిండ్రా? సత్యం ఎక్కిండ్రు ఎవరో.
ఎక్కడికి పోతే నీకు.
అబ్బాయి
ఆగు బా, మేము దుబ్బొద్దమ్మా, నేను స్టార్ట్ అయిపోద్దు. రెడీ, కొంచెం ఆగు, కొంచెం నేను చెప్పని.
నువ్వు చెప్. రెడీ రెడీయా? పక్కా అసలే.
స్టార్ట్. ఏ అట్లా లేదు, ఉందే చెప్పినా. ఏ అట్లా లేదు, చిన్న కొట్టు, వెనక కొట్టే కొట్టు.
కన్నమైంది కన్నమైంది, నాకు సంబంధం లేదు. నాకు కన్నమైంది.
ఆగు ఆగు ఆగు. రెడీ. ఈ
ఏంటి ఇచ్చేది?
నేను స్టార్ట్ చెప్తా, కూర్చో ఈడ ప్రశాంతంగా కూర్చో. నేను స్టార్ట్ చెప్పినప్పుడు రా, సరేనా? ఎందుకు అంత ఆత్రం పడ్డావు?
అయ్యా మడ్డ మీద కొట్టారు.
స్టార్ట్.
నేనున్నా ఇక్కడ. డే
అవుట్ ఎవరో ఎవరో కెమెరామెనా? అవుట్ out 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 ఓ కెమెరామెనా?
నేనేరా,
అయితే దిండు నీ కాదు ఎందుకుంది?
వదులురా నువ్వు దిండు వదులు.
లేదు దిండు నీ కాదు ఉండకూడదు,
ఏ నీకేం రా పక్కరా.
సరే తీసేసాను, నేను కొట్టలే, నాకా లేదు దిండు.
నువ్వు కొట్టినామని. అబ్బా
రే పైన ఎందుకు కొడుతుండు?
ఎవరో అంటారు పైన పైన.
ఏ పైన ఎవరు లేరు, వాడు కెమెరామెన్ ఆడ, కెమెరామెన్ ఆడ.
పైన ఎవరు
అబ్బా నేను ఆడతానులే ప్లీజ్. అబ్బా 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 అవుట్ ఎవడో.
ఏ ఆగు, ఆగు, ఆగు. అట్ట కొట్టేది లేదని చెప్పిన.
అయితే ఏందబ్బా?
జస్ట్ ఇట్లా.
అవుట్ అవుట్ అవుట్.
ఆ. ఆ. అది ఆడు కాదు.
అబ్బా
సరే
ఆ.
పైన ఎవడో ఎక్కింది అని చెప్పు.
ఎట్లా కొట్టిండ్రు నిన్ను?
పైనుంచి ఎవడో పెట్టిండ్రు.
పై నుంచి ఎవడు కొట్టలేదు, నువ్వే కొట్టుకున్నావు.
ఎవడు? దీని ఆ, గైస్. దీన్ని కొడుతుంది ఊరికే. ఇదేం పాపం చేసింది? పబ్జీలో కొడుతులే, ఇట్లా కొడతావా?
ఎట్లా కొట్టిండ్రు? ఉతికింది కానీ
వాత వాత పడిందా చూడు.
ఏ ఎవడురా? ఏ ఆగు, మీ నలుగు ఆగు మైకి.
వాళ్ళిద్దరిలో ఒకరు రావాలి.
నువ్వు వాడు మీ ఇద్దర్లలో ఒకటి.
అది కాదు, నువ్వు ఇందాక చెప్పిన ఇళ్ళకు.
ఇప్పుడు
వాత ఉన్నదే.
అరే రే ఇందా అరే రే మీకు ఇందాక నలుగురికి చెప్పిన, వచ్చినోడు తొత్తొచ్చి ఈసారి కళ్ళు మూసి ఆటరా అన్న. ఎవడు ఎవరు నలుగురు చెప్పండి, నలుగురు చెప్పండి, ఎవరికి తగిలింది?
ప్రామిస్ అని
తీయనమే మీకు కాదు, ఇలా ముగ్గురు ఎవరికి తగిలింది?
मैं देखे मैं मूల में
అజ్లాన్కి తగిలింది. ఎవరు తగిలింది?
లేవని
వీడి పిల్లు అద్దం పెట్టుకున్నా,
తెలుగు తెలుగు
ఈ పిల్లు అద్దం పెట్టుకుని ఈ డిఫెన్స్ చేసుకుంటుంది. వీడి తగిలి మళ్ళీ నాకు అదే.
నువ్వు తు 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 నాకన్నా రారా ఎవడురా? నేనే ఇడే కదా
వాడు అయిపోయింది ఈడు.
తూ అయ్యి నువ్వు నేనైనా
బాడీ లేది
నేను తొత్తొచ్చి ఒక్కొక్కడికి ఉంటుంది రా.
బే గట్టి కొట్టావంటే బాగా చెప్తున్నా.
ఎవరికి లేదు. నా మీద ఇన్ని పగలు ఉన్నాయరా ఒక్కొక్కడికి.
సుక్కలు చూపించాడు చూడు ఒక్కొక్కడు.
ఏ దాంతో ఎంచుకుంటులే అంటే ఎంచుకుంటాడు, నాలుగు గ్రేట్లు ఎంచుకుంటులే. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రెండు ఒకటి రెండు, వీళ్ళ తాత గుండు. పెట్టండి రా.
ఇంకా బాగుండ్రా. వీటిని పక్క రూమ్ లో కడతా, మీరంతా ఒక ప్లాన్ తో నిల్చోండి.
అట్ట అట్టే అందరికి ఎట్ట కట్టి ఈ రూమ్లో పట్టింది.
సరే సరే సరే,
రే కనపడుతుందిరా, కొంచెం ఆగు.
ఏంది?
ఏయ్ నాకు ఏ ప్లేసులు షిఫ్ట్ కండి మీరు.
ఇన్ని అది లేరా?
లేదు లేదు నీకు లేదు. నువ్వు ఒకళ్ళు చేసేసావు.
నీకు లేదు, నువ్వు తాడి.
ఏ అది
యా అది ఇయ్యండి, ఆగు, అది తీయకుంటే నేను తీసేస్తా.
ఏ బాటిల్ వద్దురా, బాటిల్ పక్కన పెట్టాలి, సౌండ్ ఎక్కువ వస్తుంది. రే రే
వద్దు నువ్వు తిన్నే
ఏం చూస్తున్నావు?
చూడలేరా, కన్ను కన్ను రెప్పక అది పడింది.
పడుతుంది పడుతుంది ఏడుగా.
పడుతుంది.
కన్ను రెప్పక పడినా ఆవురా.
రే నువ్వు అమ్మలోకి పో, నువ్వు అమ్మలోకి పో. వీడికి ఇంత వద్దు, మనకే పడతాయి. గట్టిగా కొడతాడు వీడు. పట్టుకో,
ఆవు ఒక నిమిషం, నేను ఆ రూమ్లో పోయి మైక్తో మాట్లాడొచ్చా? ఆ రూమ్ తీయండి, తల డోర్ తీయండి. కెమెరామ్యాన్ అతరా,
డోర్ వేసి
నువ్వు పక్క పో, నువ్వు అవసరం లే.
నువ్వు వచ్చి డోర్ వేసి అమ్మా మేము ఉండాలా.
లే నువ్వు అరే నేనైతే తెరుచుకొని ఆడతా సరేనా? ఒక్కొక్కటి
వీడు వర్క్ అయితే అయిపోయింది. నేను వెళ్ళి అందరినీ సెట్ చేసి వస్తా.
కాజగాన్ని మెయిన్ దెబ్బ దెబ్బ తన్నుతా. కానొచ్చింది ఇంకా. రెడీయా? కూర్చుండా?
దా చెప్తా, పంపించా అత్తారికి పంపించచ్చా. ఆడపిల్ల కదా భయపడతావు.
ఏయ్
ఏయ్ తాగొచ్చింది ఇటు లోపలికి పోయి. రెడీ రెడీ స్టార్ట్.
ఆగు, నేను సార్ రెడీ చెప్పలే. కావు కడుపులో అరే ఆగండి అన్న, నేను రెడీ చెప్పలే.
వన్ ఏ చూస్తున్నా.
అరే ఏ నేను రెడీ చెప్పలే.
Ready start.
అబ్బా రే బ్లడ్ వస్తుందిరా.
మొట్టకాయ రాలే.
అవుట్ ఏదో తగిలింది.
ఏ అజ్లాన్ గాడు
అయ్యా తగిలి నాకు
ఏ అజ్లాన్ గాడికి తీసే, అజ్లాన్ గాడికి తగ్గుతలేదు.
ఇంకా ఇంకా నువ్వే తట్టు.
ఇంకొకడు ఎవడో ఉండు, వాడొక్కడే ఇంకా. బా దొరకండి రా, నా మీద ఇన్ని పగలుంటాయి అనుకోలేరా. వాడు ఎప్పుడు ఎగిరిండ్రా? ఒర్రా మరి ఇంత మోసం కాదురా.
వీప్ మీద షార్ట్ ఎట్టవన్నది ఈడ, షార్ట్ ఎట్టవన్నది ఈడ.
బా ఆడు కొట్టింది బాధలేదు కానీ ఈడ ఈడ ఏదో తగిలిందిరా, అది బాధ ఉంది.
ఇక్కడ నేనే
రాజా వన్ తీసిరా పైన.
అది ఆ గిన్నె తగిలింది, నువ్వే కొట్టుకున్నావు.
ఏ
బా
నియాజ్ నియా మీకు హండ్రెడ్ రూపీస్ ఇస్తారా?
దారా నిన్ను దింపాలా.
ఇప్పుడు ఎవరు సొత్తు?
నియాజ్
నీ నీ అతగాడే గెలిచింది కానీ ఇప్పుడు అజ్జుగాడు వచ్చినాడు, అజ్జుగాని ఒకటి ఉంది. సరే
పగ వీడు ఎంత ఉన్నారా?
సో గైస్ మనోడైతే గెలిచాడు.
లాస్ట్ ఏ కెమెరామెన్ కో రౌండ్ వేసుకోవాలా?
ఈయనకి
నేను ఒప్పుకోను. కెమెరామెన్ కో రౌండ్ వేసుకోవాలా?
కెమెరామ్యాన్ కంట ఒక రౌండ్.
నేనేం పాపం చేసిన మధ్యలో మీరు మీరు గేమ్ ఆడతామన్నది వద్దురా.
నాకు సంబంధం లేదు, కెమెరామెన్ రౌండ్
ఎంజాయ్ చేయలే.
ఏ
మేమే గేమ్ ఆడుతున్నాం.
ఇప్పుడు పరిణామాలు
ఎంజాయ్
రెండు ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే మేము సాటిస్ఫాక్షన్ ఉండదు మాకు.
మేమేం ఆడితే ఎంజాయ్ చేయలే.
నన్ను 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 కొడితే మాత్రం బాగుండదు.
అత్తారింటికి దారేది.
తర్వాత నీకుంటదిరా.
సో గైస్ సో గైస్ ఇదే లాస్ట్ ఇంకా కెమెరామ్యానే.
నాది అయిపోయింది, ఇంకా నాకేం లేదు.
ప్రతి ఒక్కరు తొత్తొచ్చిండు, గెలిచింది మాత్రం వీడే.
వంద రూపాయలు ఇయ్యడానికి
వీడికి వంద ఇద్దామా?
వద్దు వద్దు.
ఎందుకులే, ఏం చేసుకుంటాడులే పిల్లోడు.
పిల్లోడు వంద రూపాయలు ఇచ్చి చెడగొట్టినాడు లైక్.
సాయంత్రం పోయి బజ్జీలు బోండాలు తినిపి.
ఒక జోలు చిప్ తీసి
మనోడు గెలిచిండు ఈరోజు.
అది కాదు, అది కాదు, వంద
ఈయనకి ఏం చేద్దాం రా?
జోలు చిప్
రూపాయలు ఇచ్చే వానికి డబ్బులు ఇచ్చి ఏం చేస్తాడు అడుగు.
వంద రూపాయలు డబ్బులు ఇచ్చి ఏం చేస్తాం?
పాకెట్ మనీలో వేసుకుంటా.
పాకెట్ మనీ, పాకెట్లో మనీ లేవు, మళ్ళీ పాకెట్ మనీ వేసుకుంటాం.
ఇంటికాడ ఇంటి దగ్గర పాకెట్ మనీ
సరే ఇంకా ఇంత మాట్లాడడం అవసరం లేదు, గెలిచింది ఈడే. కెమెరామెన్కి ఒక రౌండ్ వేసుకుందాం.
సచ్చావు, ఊరు వెళ్ళిపోతాం.
కెమెరా మ్యాన్ తో గంగతో రాంబాబు
వద్దురా స్వామి.
కట్ చేయి.
ఏ వద్దు, ఎత్త మాకు.
సైలెంట్ బటన్ నొక్కిరా, పవర్ బటన్.
ఎవడు చేసిన ఎవడో పేరు చూసి
గైస్ కెమెరామెన్ కి అయితే లవర్లో ఫోన్ చేస్తున్నారు,
కెమెరామ్యాన్కి ఇంతమంది లవర్లు ఉన్నారు నాకు కూడా తెలియదు గైస్.
మీరాను
ఊరికే ఊరికే ఫోన్లు తెచ్చుండ్రు. ఎన్ని ఫోన్లు? రెండు సార్లు వచ్చింది.
వస్తూనే ఉంటాయి.
లవర్
అరే
కానీ కానీ
లవర్ అంటే మీకే చెప్తా గైస్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
బాగున్నా. ఇప్పుడు నేను అన్న కాబట్టి ఇప్పుడు నే నేను కెమెరామ్యాన్ ఇప్పుడు.
అది రా
గైస్ ఇప్పుడు కెమెరామ్యాన్ అయితే నేనే, ఎందుకంటే ఇప్పుడు నాకు కొట్టించుకున్నా కాబట్టి కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి.
సో గాయ్స్
పట్టించుకున్నావా?
అదంతా డూప్ గాయ్స్.
ఏందిరా మీరు,
ఎంజాయ్ పండుగ,
నీకుంటదిరా ఎంజాయ్ పండుగ అంటావు తర్వాత.
పట్టుకో, నేను నేనే నేనే పంపుతా,
ఎంజాయ్ పండుగ.
ఏ తిప్పండి అమ్మా.
తిప్పుతా నేనే. ఈ మూలకుంటే నేనే కెమెరామ్యాన్ పెట్టుకుని ఇదో కావాలంటే చూడు, నా చేతిలో కెమెరా ఉంది.
నువ్వు మళ్ళా వచ్చి చేత్తో కొట్టినావు అనుకో.
ఏం కొట్టండి
మా కాజాగాడు ఆడుండు ఫస్ట్.
అందరూ వెళ్తున్నా వెళ్ళు.
ఇది తిప్పలే, నేను ఒప్పుకోను.
తిప్పు, నువ్వే తిప్పుకో.
అప్పుడే బాగానే ఉందిలే.
ఆగు, తిప్పుకో తిప్పుకో, క్యాప్చర్ చేస్తా. రెడీయా?
ఓకేరా.
నా నీ అంకల్ నేనే. Ready, one two three start.
go
రే అమ్మా రే అబ్బా
జల్దీ.
భయ్ ఎవడో పొరకతో కొడుతుండు, వాడు మాత్రం ద- అబ్బా రేయ్ ఎవరు- ఎవరికైనా తగిలిందిరా?
ఎవరు లేరా? వెనకేంటి వెనకేంటి? ఏ యువత లేను.
రే అబ్బా అబ్బా రేయ్ కొట్టాకండ్రా పొరకతో. అబ్బా
ఏ మంచం కింద దాపెట్టుకుంటే లేండి, మంచం కింద లేండి.
అబ్బా రేయ్
అరే అరే నీకు క్లూ ఇస్తున్నారా?
ఆ.
బెడ్ బెడ్ మూల పోతే బెడ్ మీద ఇద్దరు, బెడ్ మూల ముగ్గురు.
అయ్యా పొరకతో మాత్రం కొట్టాకు, కాజేగాడే పొరకతో కొట్టేది నాకు అర్థం. రే అమ్మా అవుట్ అవుట్ తగిలిందా? రే తగిలింది. రే తగిలే రే తగిలిందా? రే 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 రే.
లే, లే, లే.
Full entertainment.
అబ్బా
ఏ ఆ చాలు. రే
గేమ్ లో ఉన్న వాళ్ళు కూడా కొట్టించుకోలేదు రేత.
రే రా రా, కెమెరా పట్టుకో. ఎవరెవరు ఎక్కువ కొట్టిండ్రు అనుకుంటున్నారు?
పొరకతో కొట్టింది మాత్రం కాజేగాడు అనుకుంటున్నా.
ఏడుస్తుండు.
గట్టిగా దీనిలో ఎక్కువ కొట్టింది వాడు.
అస్లాన్ గాడే వాడేట్లే బాగుపడింది కంట్లో
అరే కెమెరా ఏడుచుండు
చెప్పనే.
ఏడుచుండు ఏడు రే ఏడ్స అందరు ఓదార్చాను, ఏడ్సాకన్నా ఏడ్సాకన్నా అండి.
ఏ తక్కువ ఏ కదా ఏ తక్కువ.
రే రే they they బా నన్ను ఎట్ట కొట్టిండ తల మీద, నన్ను ఎవడో చేత్తో కొట్టిండు కానీ భలే పడ్డది ఆ ఏటు. ఏదంటే వీడియో ముందు ఏడ్చకూడదని కొంచెం చూసుకున్నా. ఏడ్సాక ఏడ్సా.
నేను ఎప్పుడు ఏడ్చాను. అసలు వీడియో మీదనే ఏడ్చాను.
కంట్లో కొట్టిండ్రు అస్లాన్ గాడు.
కళ్ళు కొట్టింది అయితే నేను కాదు, నేను తల పేరు
సో గైస్ వీడియో ఎలా ఉంది? నెక్స్ట్
లాస్ట్ వచ్చింది నేనే.
సో గైస్ వీడియో ఎలా ఉంది? సూపర్గా ఉంది.
కాదు, అందరు ఒక పగ అయితే వాడు కెమెరా పట్టుకున్నందుకు వాడి మీద పగ ఎక్కువ.
అన్
పాపం వీళ్ళందరినీ క్యాప్చర్ చేస్తుంటే పాపంలే అని లాస్ట్ కు నన్ను నా మీద ప్ర- నన్ను కొట్టారు.
ఈడు ఆఖరికి ఈడు కూడా కొట్టింటాడు గాయస్.
నేను కొట్టలే.
ఏయ్
అదిరా అదిరా నా తమ్ముళ్ళు.
సరే సర్లే, మాకంటూ టైం వస్తుంది కదా.
ఎన్నెన్నో అనుకుంటాం అనుకునే.
అయిపోయింది వీడియో అయిపోయింది. అన్ని నీట్గా నీట్గా జరగండి.
పాప మరి వాడికి కెమెరా
పాపం మీ పాపం కెమెరామ్యాన్ మమ్మల్ని వీడియో తీద్దామని వచ్చిండు. ఒరే మమ్మల్ని కొట్టింది ఒక ఎత్తు, ఈయన్ని కొట్టింది ఒక ఎత్తు.
లాస్ట్ పక్కన
అరే నేనేం పాపం చేసిన మిమ్మల్ని కెమెరాలో కానొచ్చేటట్టు చేస్తున్నారా? దానికి కూడా కొట్టడా మారా?
సో గైస్
ఇది మాత్రం న్యాయం కాదు గాయస్. రేపటి నుంచి ఇంకొకసారి ఈ వీడియోలో కంటే మామూలుగా లేదు పరిణామాలు మాత్రం.
పొరగత బాబానే
పరకత పన్నయ్య కాదు.
అందరనరా మిట్రా
పొరకత ఫస్ట్ ఎటు కొట్టింది కదిరిగాడే.
ఇట్రా ఇట్రా నువ్వుట్రా వీడియో బాగా
మేమేం చేస్తున్నాం? నువ్వు ఒకసారి ముందు కొట్టి మేము వెనకాల కొట్టాం.
అవును కాదు,
రారా నువ్వు.
ఆ పక్క కొట్టే ఇటు పక్క.
ఇలాంటి గేమ్స్ ఆడదామా, ప్రాంక్ వీడియోలు చేద్దామా?
రెండు.
రెండు చేద్దామా? సో గైస్ నెక్స్ట్ టైం వీడియోలు చేయాలో
నెక్స్ట్ వీడి మీద ఉంటది గాయస్. వీడు వీడు ఏమో అనుకున్నా, వీడు కొంది మామూలుగా ఉండదు.
అమ్మ
అంటే అంటే ఒక డైలాగ్ నేర్చుకున్నాడు గాయస్, అమ్మకి చెప్తా అమ్మకి చెప్తా అని.
చాలు చాలు. సో గైస్ వీడియో ఎలా ఉంది? వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ షేర్
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
గట్టి చెప్పండి రా.
సబ్స్క్రైబ్
అట్లుంటుంది మనతోని.
డీజే టిల్లు ఇక్కడ.